Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను నిర్మని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆన్లైన్ షాపింగ్ వీడియోస్ పెడుతున్నాను కదండి, శారీ కలెక్షన్స్. సో ఆన్లైన్ షాపింగ్లో నేను కొన్ని తీసుకున్న శారీ కలెక్షన్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా నేను ఆన్లైన్లో తీసుకున్న శారీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం.
మనం ఆర్డర్ పెట్టిన ఐటమ్స్ ఇలా కొరియర్లో వస్తుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. కొరియర్ రిసీవ్ చేసుకున్నాక కంపల్సరీగా వీడియో షూట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఇస్తారు. వీడియో లేకపోతే ఏమైనా డ్యామేజ్ ఉన్నా కూడా మనకు ఎక్స్చేంజ్ అనేది ఉండదండి.
ఇది వచ్చేసి కాంబో ప్యాక్ అండి, టూ శారీ కాంబో ప్యాక్ అనమాట. సో మనకి ఫ్రీ గిఫ్ట్గా కోంబ్ వచ్చింది. ఇందులో కొన్నిటికైతే రబ్బర్ బ్యాండ్స్ అలాంటివి ఇస్తున్నారండి.
ఇలా కంపల్సరీగా 360 డిగ్రీస్లో వీడియో షూట్ చేసుకుంటే మనకు ఏమైనా డ్యామేజ్ ఉన్నా ఎక్స్చేంజ్ అనేది ఉంటుందండి. ఇప్పటి వరకు ఏ కస్టమర్స్ నుండి కూడా డ్యామేజ్ వచ్చింది అనే కంప్లైంట్ అయితే రాలేదండి. చాలామంది కస్టమర్స్ ఆర్డర్ పెడుతున్నారు, అలాగే కొరియర్ రిసీవ్ చేసుకుంటున్నారు, కానీ రిసీవ్ చేసుకున్నాక రిసీవ్ చేసుకున్నామని మెసేజ్ ఇవ్వట్లేదండి. ప్లీజ్ మీ ఫీడ్బ్యాక్ మాకు చాలా అవసరం. ఇక నుంచి అయినా సరే రిసీవ్ చేసుకున్నాక శారీ అయినా లేదా జ్యువెలరీ అయినా రిసీవ్ చేసుకున్నామని మీ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ మాకు చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.
సో శారీ ఏమో గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్. మనకు మధ్య శారీ మొత్తం మనకి ఇలా ప్యారెట్తో ఫ్లవర్స్ లాగా వచ్చాయి, ఫాయిల్ ప్రింట్ అనమాట. సో కింద ఇది వచ్చేసి మనకు పటోలా టైప్ బార్డర్ వచ్చింది పైన కింద.
నేను వీడియోలో చూపించే శారీ కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్ అండి. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి.
బ్లౌజ్ అండి, బ్లౌజ్ రెడ్ కలర్లో వచ్చింది. ఈ బ్లౌజ్కి వచ్చేసి చిన్న చిన్న బూటీస్ వచ్చాయి ఫ్లవర్స్ లాగా. సో ఇలా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు. మనకు శారీ మొత్తం మనకు పిక్లో ఎలా వీడియోలో ఎలా కనిపిస్తుందో సో అలాగే ఉంటుందండి. ఇది బ్లౌజ్. మనకు శారీ మొత్తం ఇలా ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుందండి చూడ్డానికి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది శారీ. మనకు చాలా వరకు sarees అన్నీ చూసిన దానికంటే కట్టుకుంటేనే చాలా బాగుంటుందండి.
ఒకసారి శారీ మొత్తం చూసేద్దాం. సో ఇది బ్లౌజ్, మనకు శారీ మొత్తం ఇలా వస్తుంది. ఆ బాటిల్ గ్రీన్ కలర్, ఆ బార్డర్ వచ్చేసి మనకు పైన కింద రెడ్ కలర్ వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకి ఇలా ఉంటుందండి. ఇదంతా ప్రింట్ మనకు ప్యారెట్ అండ్ ఫ్లవర్స్తో వచ్చాయండి. సో ఇది ఒక శారీ. సో
ఇప్పటి వరకు నేను చూపించిన శారీ ఇదేనండి, నేను కట్టుకున్న శారీ. మనకు రియల్ పిక్ అయితే ఇలా వస్తుంది. శారీ కట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది ఒక మోడల్. సో శారీ మొత్తం మనకు వైట్ కలర్ వస్తుంది. కింద పైన వచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుందండి, టెంపుల్ టెంపుల్ బార్డర్. అలాగే దీనికి కూడా ఇదంతా ప్రింట్ అండి. మనకు ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది. ఆ బ్లౌజ్కి చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. నెక్స్ట్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి, కొంచెం ఇలా. శారీ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఆన్లైన్లో sarees అంటే భయపడాల్సిన అవసరం లేదండి, క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటిదని. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. శారీ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుందండి. ఇవి రెండు ఒక కాంబో. నెక్స్ట్ ఇది ఒక శారీ అండి. మనకు ఈ శారీ మొత్తం వైలెట్ కలర్లో వస్తుంది. మనకు ఆ వీడియోలో కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది కానీ వీడియోలో చూస్తున్న కలర్ కంటే బయట కలరే బాగుందండి, చాలా బాగుంటుంది. అలాగే మనకు శారీకి పైన కింద జరీ బార్డర్ వచ్చింది. అలాగే మధ్య మధ్యలో మనకు ఫ్లవర్స్ వచ్చాయి. అలాగే థ్రెడ్ వర్క్ వచ్చిందండి. పైన ఇలా థ్రెడ్స్ ఉంటాయి, థ్రెడ్ వర్క్. వాటి మధ్యలో ఇలా చిన్న చిన్న చమ్కీలాగా అంటే ప్లాస్టిక్ మిర్రర్స్ ఉంటాయి కదా, సో అలా వచ్చిందనమాట. మనకు శారీ మొత్తం ఇలాగే ఉంటుంది.
సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చాయి. ఆ శారీ మొత్తం కొంచెం హెవీగా ఫ్లవర్స్ వచ్చింది, బట్ కొంచెం పెద్ద సైజు ఉంది. బ్లౌజ్కి మాత్రం చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. అలాగే పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు మనకు బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. అది చాలామంది బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది ఏంటిదని భయపడతారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది బ్యాక్ సైడ్ పళ్ళుకి, ఇటు వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్యాక్ సైడ్ బ్లౌజ్కి, ఇటు వచ్చేసి ఫ్రంట్ సైడ్ బ్లౌజ్కి. మనకు బ్లౌజ్ మొత్తం ఇలాగే ఉంటుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. చాలా బాగుంది ఈ శారీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ఎవ్వరు కట్టుకున్నా చాలా బాగుంటుందండి. మనకి క్లాత్ కూడా చాలా బాగుందండి. సో శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. సో శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి, మనకి ఇది లెనిన్ కాటన్ అనమాట. సో ఇది అంతకుముందు వేరే మోడల్ వచ్చింది ఇందులో, ఇప్పుడు ఇది లేటెస్ట్ మోడల్ అనమాట. మనకు ఫ్లవర్స్ వచ్చేసి కొంచెం హెవీగా కింద సైడ్ వస్తుంది శారీకి, ఇట్లా కింద సైడ్ వస్తుంది లెనిన్ కాటన్. శారీ మొత్తం మనకు వైట్ కలర్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. మనకు శారీకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ఎంత ప్రింట్ అండి, పోదు, వాషబుల్ అనమాట. సో ఇవన్నీ ప్రింటే అండి, వాషబులే. ఇవి ఫ్లవర్స్ ఏమి వాష్ చేస్తే పోతుంది అనే భయం కూడా అవసరం లేదు, పోదు. శారీ మొత్తం మనకి ఇలాగే ఉంటుంది. కింద మాత్రం కొంచెం హెవీగా ఫ్లవర్స్ ఇచ్చారు, కొంచెం పెద్ద సైజులో. శారీకి పైన మాత్రం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారనమాట అక్కడక్కడ. ఈ క్లాత్ వచ్చేసి లెనిన్ కాటన్. సో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు బ్లౌజ్కు చాలా వరకు దగ్గరగా ఉంటుంది, బట్ కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. పళ్ళుకి కొంచెం హెవీ పెద్ద సైజ్ ఫ్లవర్స్ వచ్చాయి, బ్లౌజ్కి కొంచెం స్మాల్ సైజ్ ఫ్లవర్స్ వచ్చాయి. చూడ్డానికి మాత్రం దగ్గరగా అనిపిస్తుంది, సేమ్ అన్నట్టు.
నేను ఆన్లైన్లో తీసుకున్న sarees ఇవే కాకుండా మరికొన్ని కూడా ఉన్నాయండి. వాటిని మరో వీడియోలో షేర్ చేస్తాను. వీడియో లెంత్ అవుతుందని ఈ వీడియోలో ఇంతవరకు మాత్రమే చూపించాను. sarees అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయండి. అలాగే క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటాయి. ఆన్లైన్ షాపింగ్ అంటే భయపడాల్సిన అవసరం లేదండి. కంపల్సరీగా కొరియర్ అయితే ఇంటికి వస్తుంది. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Support me friends.